హలో గుడ్ మార్నింగ్ మామ. ఈరోజు వెదర్ చాలా అందంగా ఉంది. ఇప్పుడు కనిపించేది మనకి అరటి చెట్టు. చాలా అద్భుతంగా ఉంది. కాయలు కూడా చాలా మంచిగా కాసాయి. చూడండి ఒకసారి మీరు, మీకు చూపిస్తాను. ఇక్కడ కోళ్ళు, నాటుకోళ్ళు, ఇవి చాలా పెద్ద వరుస కోళ్ళు అంటారు. ఇక్కడ చూడండి అరటి చెట్టు మీకు దూరం నుంచి చూపించాలని మళ్ళీ ఒకసారి తీశాను. దగ్గరికి వెళ్దాం మనం ఇప్పుడు. అగో చెట్టుకి గొల్ల చాలా పెద్దగా పడింది. చాలా అద్భుతంగా మంచిగా ఉంది. అది చూస్తుంటే అరే మక్క పెట్టుకొని తినాలి అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది అది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇక దాన్ని కోసేసి మక్క పెట్టి తినడమే. ఆ తర్వాత ఇక్కడ కొన్ని కూరగాయలు వేశారు. చిక్కుడుకాయలు అనుకుంటా మేబీ ఇవి. వాళ్ళు ఇక ఇట్లనే విలేజ్లో ఎట్లా వండుకుంటారంటే అలా వేసి వండుకుంటారు. ఈ కోడికి పొద్దు పొద్దుగాల బిస్కెట్లు దొరికేటట్టుంది, బిస్కెట్లు దంచేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మన బర్రెలు. బర్రెలు ఇక్కడ కొంగతో స్నేహం చేస్తుంది ఒకటి రెండు బర్రెలు. ఆ కొంగ ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చి వీటితో పాటు తిని వెళ్తుంది. నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నా. దీని పిల్ల ఉండాలి. అగో ఇది దీనికి మాత్రం స్పెషల్ అండి. పచ్చగడ్డేశారు, భలే నములుతుంది. తినమ్మ తిను. అదే మనకు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. చాలా బాగుంది. దీని ఫ్రెండ్స్ ఉంటారు ఇంకిద్దరు, వాళ్ళు కింద ఉన్నట్టు మేబీ, చూద్దాం. సూర్యుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. ఆ కాకిరాజా చూడక చాలా రోజులు అవుతుంది. కాకి ఇది ఊర్లోనే కనిపిస్తలేవు, ఇంకా సిటీలో ఏముంటాయి, చాలా అరుదుగా కనిపిస్తున్నాయి అవి. ఇవి చీమకోళ్ళు అండి, తెలిసే ఉంటాయి ఇవి. పాములు ఇవి ఉంటే పాములు దగ్గర కూడా రావు. ఇవి కూడా కొంచెం అరుదుగా ఉన్నాయి. అంతరించిపోయే జాతుల్లో ఇవి ఒకటి అనుకోవచ్చు కోళ్ళు. ఇది విలేజ్ వైపు మొత్తం. పొద్దు పొద్దుగాల ఊర్లలో ఎలా ఉంటుందంటే ఇక తెలుసుగా మీకు, సిటీ ఉన్న వాళ్ళకి మేబీ తెలపకపోవచ్చు. ఇవే నేను అన్నాను కదా కొంగ అని. ఈ రెండు బర్రెల కాడ కొంగ ఎప్పుడూ దోస్తానం చేస్తూ ఉంటుంది. సార్ మీకు చూపిస్తాను క్లియర్గా మీకు. రామ్మ కొంగరాజా. కొంగరాజా చాలా ఇవి ఆ గడ్డిలో తిన్నప్పుడు పురుగులు వస్తాయి కదా, ఎర్లీ మార్నింగ్ వీటి దగ్గరకు వచ్చి తింటుంది. ఇక నేను 10 డేస్ నుంచి చూస్తున్నాను, ఎప్పుడు అది ఇక్కడనే ఉంటుంది ఎర్లీ మార్నింగ్. అది మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఛానల్ కొత్తగా ట్రై చేసాం కాబట్టి కొత్త వీడియో చేస్తున్నాం. తర్వాత మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు తీస్తాను. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఆదరించండి.